Hello friends, welcome back to Telangana Koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్ని అయితే ఒక వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు వీడియోలో టీఎస్పీఎస్సికి సంబంధించి, అలాగే గ్రూప్ వన్, అలాగే డిఎస్సికి సంబంధించిన వివిధ డిపార్ట్ అంటే వివిధ డిపార్ట్ల డిపార్ట్మెంట్ల వారీగా ఉన్నటువంటి పోస్టులకు సంబంధించి కూడా కొన్ని ఖాళీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. అలాగే మెగా డిఎస్సికి సంబంధించి కూడా కొంత అప్డేట్స్ అయితే ఇక్కడ రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక నా ఛానల్ వచ్చేసి అంటే ఫోర్ కే అయితే రీచ్ కావడం జరిగింది. ఈ నా ఛానల్కి ఇంత మంచి సపోర్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కరికైతే ధన్యవాదాలండి. అలాగే టెలిగ్రామ్ ఛానల్ కూడా two point one K reach కావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైతే టెలిగ్రామ్ ఛానల్లో ఇంకా జాయిన్ కాలేకపోతే కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, ఇక చూసినట్లయితే ముందుగా వచ్చేసి గ్రూప్ వన్ సంబంధించి చూద్దామండి. ఇక గ్రూప్ వన్లో మళ్ళీ ఇంటర్వ్యూ తొలగించిన విధానం మళ్ళీ తెరపైకి, సంకేతాలు ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి, అదే జరిగితే నియామకాలు ఆలస్యం, పారదర్శకత కోసం ఇంటర్వ్యూలు రద్దు చేసిన కేసీఆర్ సర్కార్ అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే గ్రూప్ వన్లో కేసీఆర్ ప్రభుత్వం రద్దు చేసినటువంటి ఇంటర్వ్యూ విధానం మళ్ళీ మొదలు కాబోతున్నదా? ఈ ప్రశ్నకు అవుననే సమాధానం వినిపిస్తున్నది. టీఎస్పీఎస్సీ వర్గాల్లో దీనిపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నది. టీఎస్పీఎస్సీలో మార్పు చేర్పులు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నది. డిసెంబర్ చివరి చివరి వారంలో కమిషన్ కార్యదర్శి అనితా రామచంద్రన్ కేరళ వెళ్ళి అక్కడి పబ్లిక్ సర్వీస్ కమిషన్ను సందర్శించి అధ్యయనం చేయడం జరిగింది. ఈ నెల ఐదున సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి యూపీఎస్సీ కార్యాలయాన్ని సందర్శించి చైర్మన్ మనోజ్ సోనీతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా యూపీఎస్సీలో ప్రతి నియామకానికి ఉండే ఇంటర్వ్యూ విధానంపై ప్రత్యేకంగా చర్చించారు. ఇంటర్వ్యూ విధానాన్ని గ్రూప్ వన్లోనూ ప్రవేశపెట్టేందుకు ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేసినట్లు కూడా సమాచారం ఉన్నట్లు కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. అలాగే ఇంకా పారదర్శకతకు కేసీఆర్ పెద్దపీట. ఉమ్మడి ఏపీలో గ్రూప్ వన్ ఇంటర్వ్యూలో అక్రమాలు, పైరవీలు జరగడం తెలంగాణ వారికి కాదని ఆంధ్ర ప్రాంతం వారికి పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఇచ్చినట్లు ఆరోపణలు రావడంతో అప్పటి సీఎం కేసీఆర్ గ్రూప్ వన్ స్థాయిలో ఇంటర్వ్యూలు రద్దు చేసి పారదర్శకతకు పెద్దపీట వేసడం జరిగింది. ఇంకా ఇంటర్వ్యూల రద్దుతో విద్యార్థుల ఆత్మవిశ్వాసం పెరిగింది. కష్టపడితే చదివితే ఉద్యోగాలు వస్తాయన్న నమ్మకం వారిలో పెరిగింది. ఇప్పుడు మళ్ళీ ఇంటర్వ్యూలు ప్రవేశపెడుతున్నారన్న వార్త వింటే ఆందోళనలో మునిగిపోతున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. ఇక ఈ విషయంపై టీఎస్పీఎస్సీ అధికారులను వివరణ కోరేందుకు ప్రత్యా ప్రయత్నించగా సమాధానం చెప్పేందుకు అధికారులు అయితే నియ నిరాకరించారంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఇంటర్వ్యూలతో కాలయాపన, ఇంటర్వ్యూ విధానంలో ఉద్యోగ నియామకాల్లో కాలయాపన జరిగే అవకాశం ఉన్నదంటూ కూడా నిపుణులు చెప్తున్నారు. ఒక్కో ఇంటర్వ్యూకు సగటున ముప్పై నిమిషాలు పడుతుంది. ఈ లెక్కన గ్రూప్ వన్ కాడర్లో ఐదు వందల మూడు పోస్టులకు వన్ is to three నిష్పత్తిలో ఒక వెయ్యి ఐదు వందల తొమ్మిది మంది అభ్యర్థులను ఇంటర్వ్యూ చేయాల్సి ఉంటుందంటూ కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే ఎస్ఎస్సిఏలో వేతనాలు పెండింగ్, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు రెండు నెలలుగా జీతాలు లేవు. కే కేజీబీవీల్లో అదే కూడా అదే పరిస్థితి. రాష్ట్ర వాటా నిధులు ఇవ్వాలని ప్రభుత్వం, ఫలితంగా రూపాయలు నూట యాభై కోట్లు బ్లాక్ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే డిఎస్సికి సంబంధించి రావడం జరిగిందండి. ఇక భారీగా ఉద్యోగాలు త్వరలోనే మెగా Dsc, పదకొండు వేల ఏడు వందల పోస్టుల భర్తీకి కసరత్తు, ఎన్నికల ఎన్నికలకు ముందు అదనపు నోటిఫికేషన్, సంవత్సరానికి ఎంపిక ప్రక్రియ పూర్తి అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం నిర్వహించేటువంటి ఎస్ డిఎస్సిని నిర్వహించడానికి రాష్ట్రం అయితే సిద్ధమవుతుంది. సుమారు పదకొండు వేల ఏడు వందల ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయడానికి సిద్ధమైనట్లు తెలుస్తుంది. అయితే ఇప్పటికే ఐదు వేల ఎనభై తొమ్మిది ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయడానికి గతంలో నోటిఫికేషన్ జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం దీంతో అదనంగా పోస్టులను చేర్చనున్న నేపథ్యంలో అదనపు నోటిఫికేషన్ జారీ చేయడానికి ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. ఇందుకు సంబంధించిన అదనపు నోటిఫికేషన్ ఎన్నికల షెడ్యూల్ కంటే ముందే జారీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికను సిద్ధం చేస్తుంది. వాస్తవంగా రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఇరవై లక్షల టీచర్ పోస్టులు మంజూరయ్యాయి. వాటిలో లక్ష మూడు వేల ఒకటి పాయింట్ మూడు లక్షల మంది పనిచేస్తున్నారు. సుమారు పదిహేడు వేల పోస్టులను మంజూరు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అయితే ఈ మొత్తం పోస్టులను భర్తీ చేయడం లేదు. అందుకు కారణంగా రాష్ట్రంలో విద్యార్థి ఉపాధ్యాయుల రేషియో ప్రకారంగా ఉన్న ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుందంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించి Dsc పరీక్ష కోసం సిద్ధమవుతుంటున్నారని వారికి మే లేదా జూన్లో పరీక్షలు నిర్వహించడానికి విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. జూన్లో పరీక్షలను నిర్వహించిన అనంతరం ఫలితాలను ఇచ్చి ప్రక్రియను డిసెంబర్ చివరి నాటికి పూర్తి చేయడానికి అధికారులు అయితే ప్లాన్ చేస్తున్నట్లు కూడా కొంత సమాచారం అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించి పదోన్నతులు తెలి తేలితేనే మెగా Dsc, టెట్లో ఉత్తీర్ణులైతేనే ప్రమోషన్స్, అందుకు అందుకే నిలిచిన పదోన్నతులు, మే టెట్ మేలో టెట్ నిర్వహించే యోచన, ఆ తర్వాతే పదోన్నతులు, ఒకదానికొకటి లింకులు అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది డిఎస్సికి సంబంధించి. ఇక త్వరలోనే మెగా Dsc నిర్వహిస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నా ఇందుకు టీచర్ల పదోన్నతుల అంశం అడ్డంకిగా మారింది అంటూ కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఇక టీచర్ల పదోన్నతులకు మెగా డిఎస్సికి మధ్య పెద్ద లింకు ఉంది. ఉపాధ్యాయ పదోన్నతులు కల్పించే దాదాపు ఎనిమిది వేల టీచర్ పోస్టులు అందుబాటులోకి వస్తాయన్న అంచనాలు కూడా ఉన్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇక మెగా డిఎస్సిలో నలభై వేల పోస్ట్ టీచర్ పోస్టులను భర్తీ చేయాలి, బీసీ నిరుద్యోగ సంఘం డిమాండ్ అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఇక మెగా డిఎస్సిలో నలభై వేల టీచర్ పోస్టులను భర్తీ చేయాలని బీసీ నిరుద్యోగ సంఘం డిమాండ్ చేసింది. సోమవారం బీసీ భవన్లో బీసీ నిరుద్యోగ సంఘం సమావేశం జరిగింది. బీసీ నిరుద్యోగ సంఘం అధ్యక్షులు నీల వెంకటేష్, సి రాజేందర్ అధ్యక్షన ఈ జరిగిన సమావేశంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎంపీ are Krishnaiah గారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెద్ద ఎత్తున టీచర్ పోస్టుల భర్తీ చేయాలని ఆదేశించినట్లు కూడా కొందరు విద్యాశాఖ అధికారులు పదివేలు పన్నెండు వేలు అంటూ సాగదీస్తున్నారని విమర్శించడం అయితే జరిగిందంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక Tspsc పేపర్ లీక్ సంబంధించి Tspsc పేపర్ లీక్ స్కామ్లో మరికొందరు అరెస్ట్కు అవకాశం, సిపిఎస్ జాయింట్ సిపి రంగనాథ్ వెల్లడి అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. రెండేళ్ల వెలుగు చూసిన తెలంగాణ రాష్ట్ర public service commission group one సహా పలు పరీక్షలకు సంబంధించిన ప్రశ్నపత్రాల లీకేజీ స్కామ్లో మరికొందరు అరెస్ట్ అయ్యే వీలుందని సిసిఎస్ జాయింట్ సిపి రంగనాథ్ తెలపడం జరిగింది. అప్పట్లో ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపడం తెలిసిందే. ఈ ఈ కేసులో ఇప్పటి వరకు నూట తొమ్మిది మందిని అరెస్ట్ చేయడం జరిగింది. దీనిపై సోమవారం నాడు రంగనాథ్ మీడియాతో మాట్లాడుతూ ఈ కేసులపై లోతుగా విచారిస్తున్నామని, మరికొందరును అరెస్ట్ అయ్యే వీలుందని చెప్పడం అయితే జరిగిందంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక గురుకుల ఫలితాలకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గురుకులాల ఫలితాలను వెల్లడించాలి, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శికి అభ్యర్థుల వినతి పత్రం అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ చూసుకోవచ్చు. ఇక సంక్షేమ గురుకులాలలో పోస్టుల భర్తీకి నిర్వహించిన రాత పరీక్షల ఫలితాలను వెంటనే విడుదల చేయాలని అభ్యర్థులు కోరారు. సోమవారం సెక్రటేరియట్లో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశ వెంకటేశానికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడు వారు అభ్యర్థులు మాట్లాడుతూ ఫలితాల కోసం రెండున్నర లక్షల మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారన్నారు. అలాగే ప్రభుత్వం చొరవ తీసుకొని పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్కు ముందే ఫలితాలు వెల్లడించేలా చర్యలు తీసుకోవాలని వారు కోరడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే ఉద్యోగ పరీక్ష పరీక్ష ఫలితాలలో జాప్యం తగదు, తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ సంఘం అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి అంటూ కూడా ఇక్కడ క్లియర్గా మరొక అప్డేట్ రావడం జరిగింది. గత ప్రభుత్వం నిర్వహించిన ఉద్యోగాల పరీక్షలో జాప్యం తగదని రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అయినటువంటి రావుల రామ్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. గత కేసీఆర్ ప్రభుత్వం ఎనభై వేల ముప్పై తొమ్మిది ఉద్యోగాల భర్తీ ప్రక్రియ చేపట్టిందని, అందులో సుమారు డెబ్బై వేలకు పైగా ఉద్యోగాల భర్తీకి పరీక్షలు నిర్వహించిందని గుర్తు చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే ఎస్సీఈఆర్టీ ప్రక్షాళనపై సర్కార్ ఫోకస్, త్వరలోనే అక్రమ డిప్యూటేషన్లు రద్దు, వారంలో కొత్త నోటిఫికేషన్, పోస్టులని భర్తీ చేసే ఛాన్స్, సీనియారిటీ పిఆర్ ప్రియారిటీ ఇవ్వాలని అధికారుల నిర్ణయం అంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. పైరవీలతో ఎస్సీఈఆర్టీ పనిచేస్తున్న టీచర్లు త్వరలోనే తొలగించేందుకు రాష్ట్ర సర్కారు రెడీ అయ్యింది. అందులోని ఖాళీలను నోటిఫికేషన్ ద్వారా పారదర్శకంగా భర్తీ చేయాలని అనుకుంటుంది. వారం రోజుల్లోగా కొత్త నోటిఫికేషన్ ఇచ్చేందుకు విద్యాశాఖ అధికారులు అయితే కసరత్తు చేస్తున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్గా చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే నలభై వేల పోస్టులు భర్తీ చేయాలి ఆర్ కృష్ణయ్య గారు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు. అలాగే ఓడీలు రద్దు చేస్తూ సర్కార్ ఉత్తర్వులు, రాష్ట్రంలోని చెక్ పోస్టులు ఇతర ఆఫీసుల్లో ఆన్ డ్యూటీ ఓడీపై పనిచేస్తున్న అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టరు, అలాగే motor vehicle inspector, transport constable, head constable, junior assistant సహా అందరూ వచ్చి తమ ఒరిజినల్ పోస్టుల్లో జాయిన్ కావాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లోని చాలామంది ఉద్యోగులు, సిబ్బంది ఆన్ డ్యూటీ పేరిట తమ పోస్టింగ్కు బదులు చెక్ పోస్టులో పనిచేస్తున్నారంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఈ అప్డేట్స్ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఎవరైతే ఇంకా జా అంటే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాలేదో ఈ కింద కనిపించిన క్యూఆర్ కోడ్ని అయితే స్కాన్ చేయండి. మీ మొబైల్లో ఒకసారి స్కాన్ చేస్తే దీనికి సంబంధించిన లింక్స్ కూడా మీకు డిస్ప్లే కావడం జరుగుతుంది. ఎవరైతే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే ఈ క్యూఆర్ కోడ్ని అయితే ఒకసారి స్కాన్ చేయండి. ఇక మీకు ఛానల్ అనేది ఇక్కడ డిస్ప్లే అయితే కావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక నేనైతే కాంపిటేటివ్ అంటే సంబంధించిన మెటీరియల్ అయితే పీడిఎఫ్స్ అయితే పెట్టడం జరుగుతుంది. ఆ ఛానల్ సంబంధించిన లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్ ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇక వీటికి సంబంధించిన పీడిఎఫ్స్ వచ్చేసి నా అయితే కాదండి, అది వీటికి సంబంధించిన అన్ని రైట్స్ వచ్చేసి రెస్పెక్టివ్ ఓనర్స్కే వర్తిస్తుంది. ఇక వీటికి సంబంధించి మీరు కావాలనుకుంటే ఈ పీడిఎఫ్స్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి ఛానల్ చెక్ చేసుకోవచ్చు మీరైతే. ఇక పీడిఎఫ్ అంటే మీరు ఒకవేళ టెలిగ్రామ్ ఛానల్లో సెర్చ్ చేయాలనుకుంటే కాంపిటేటివ్ పీడిఎఫ్స్ అని టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది, ఒకసారి సెర్చ్ చేసి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Okay friends, thank you everyone and Jai Hind.